Welcome to Traditional Telugu Vlogs. మనకి కోవలం చూసిన తర్వాత నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి కన్యాకుమారి. సో ఇది మనము కన్యాకుమారి మనకి సాంగ్స్ కూడా ఉంటాయి కదా, వింటూ ఉంటాం. సో ఇది ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి కన్యాకుమారి చూడడానికి. మనం కన్యాకుమారి రీచ్ అయిన తర్వాత మనకి ఇలా కన్యాకుమారి లోపల ప్లేసెస్ అన్నీ చూడడానికి వెళ్ళేటప్పుడు మనకి ఇలా స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. సో చాలా పెద్ద స్ట్రీట్ షాపింగే ఉంటుంది. మెయిన్గా బ్యాగ్స్, ఇంకా కిడ్స్కి బ్యాగ్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. సో ఇలా మనం స్ట్రీట్ షాపింగ్ అంతా దాటిన తర్వాత మనకి వివేకానంద స్వామిది విగ్రహం ఉంటుందండి, చాలా పెద్దది. ఆ ప్లేస్కి వెళ్ళడానికి మనము బోట్లో, ఫెరీ బోట్లో మనల్ని తీసుకువెళ్తారు. సో అక్కడైతే మనకి వ్యూ అయితే మనకి మొత్తం కన్యాకుమారి మొత్తం బీచ్లో మధ్యలో అది ఉంటుంది కదా. సో వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు ఫెర్రీ బోట్కి వెళ్తున్నాం. సో ఇక్కడ కన్యాకుమారిలో మెయిన్గా ఫేమస్ ఏంటి అంటే మనకి సన్ రైజ్, సన్సెట్ అండి. ఎర్లీ మార్నింగ్ వస్తే కనుక మనం సన్ రైజ్ అనేది చూడొచ్చు. అలాగే ఈవినింగ్ 6 o'clock ఉంటే కనుక మనం సన్సెట్ అనేది కూడా చూడొచ్చు ఏరియాని. సో మనమైతే ఇప్పుడు ఆ వివేకానంద స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో అక్కడ వచ్చేసి మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత మనము ఆ బోట్ ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళని మళ్ళీ వెళ్తూ ఉంటాయి కదా బోట్స్. సో ఇక్కడైతే మనము టికెట్ కౌంటర్ తీసుకుని బోట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. సో మీకు కనిపిస్తుంది కదా వివేకానంద స్వామి విగ్రహం. సో ఇప్పుడైతే మనము ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడైతే మనల్ని ఆ ప్లేస్కి బోట్లో తీసుకెళ్తారు. సో మనం టికెట్ తీసుకుని సో బోట్లో అయితే వెళ్తాము. ఈ ప్లేస్ అక్కడ రీచ్ అయిన తర్వాత కూడా మనకి వ్యూ అనేది చాలా బాగుంటుంది. మనకి బోట్ ఎక్కిన తర్వాత అయితే మనకి వ్యూ ఈ విధంగా ఉంటుంది. బోట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, జస్ట్ మనం ఎక్కి కూర్చున్న తర్వాత మొత్తం బోట్లో అందరూ ఫిల్ అయిన తర్వాత మనకి బోట్ అనేది, ఫెరీ బోట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అది వెళ్తూ ఉంటే కనుక మనకి వ్యూస్ అనేది చూడడానికి అయితే చాలా బాగుంటాయి. సో బీచ్లో మనకి వివేకానంద టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ బోట్ దిగిన తర్వాత మనకి చూసారా టెంపుల్ అనేది కూడా మనకి కనిపిస్తుంది. సో ఇలా దిగిన తర్వాత మనము లోపలికైతే వెళ్ళాలి. సో ఇది కూడా మనం కొంచెం పైకి చాలా హైట్లో ఉంటుంది. సో నడుచుకుంటూ టెంపుల్కి వెళ్ళాలి పైకి. టెంపుల్ అయితే మనము వివేకానంద స్వామి విగ్రహాన్ని అయితే దర్శనం చేసుకుంటాము. సో అది ఇక్కడ మనకి వీడియో తీయడానికి అయితే అలౌ లేదు. సో అది వివేకానంద స్వామిని దర్శనం చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంకా అక్కడే చిన్న చిన్న టెంపుల్ టైప్ కూడా ఉంటుంది. సో అవి కూడా మనము చూడొచ్చు అవన్నీ కూడా. సో ఇక్కడైతే మనకి వ్యూ అయితే సీలో వ్యూ అయితే చాలా బాగుంటుంది. మనకి దీనికి పక్కనే వివేకానంద స్టాట్యూ కూడా మీకు కనిపిస్తుంది. చూసారు కదా, అది ఇంకా కొంచెం ఏదో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, నెక్స్ట్ ఇయర్కి అది అవుతుందంట. సో అప్పుడు మనం ఆ ప్లేస్ని కూడా విజిట్ చేయాలి అనుకుంటే వాళ్ళు మనకి అరేంజ్ చేస్తారు. సో ఇదండి టెంపుల్ వచ్చేసి వివేకానంద స్వామి టెంపుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనము ఫెరీ బోట్లో వచ్చేస్తాము. బ్యాక్ మళ్ళీ మనకి స్ట్రీట్ షాపింగ్ నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మనకి ఇప్పుడు వెళ్ళేది కన్యాకుమారి దేవి టెంపుల్ ఉంటుంది ఫేమస్. సో కన్యాకుమారి దేవి టెంపుల్కి ఏంటి అంటే మార్నింగ్ మనకి ఎర్లీ మార్నింగ్ నుంచి 11 వరకు, అలాగే తర్వాత మళ్ళీ మధ్యాహ్నం అయితే మనకి ఎంట్రీ ఉండదు. మళ్ళీ ఈవినింగ్ 4కి మళ్ళీ ఓపెన్ చేస్తారు. సో అలా ఈ టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ చూసుకుని మీరు విజిట్ అయితే చేయొచ్చు. సో కన్యాకుమారి దేవి టెంపుల్కి మేము ఇంకా అది 4 o'clock open చేస్తా అన్నారు. సో వెయిట్ చేస్తున్నాము. సో వెయిట్ చేసేలోపు దాని పక్కన ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా మేము కవర్ చేసాము. సో ఇక్కడైతే మనకి బీచ్లో ఇది వచ్చేసి మనకి కన్యాకుమారి అమ్మవారి టెంపుల్లోనే మనకి సరౌండింగ్ ఉంటుందండి ఈ బీచ్ అనేది. సో ఇక్కడ మనకి శివ అలాగే మనకి నంది కూడా మనకి బీచ్లోనే ఉంటాయన్నమాట. సో బీచ్ వాటర్ కూడా వీటి మీద పడుతూ ఉంటుంది. సో వ్యూ అయితే చూడడానికి చాలా బాగుంటుంది, మనం దర్శనం కూడా చేసుకోవచ్చు. అండ్ ఇవేవైతే మనకి స్ట్రీట్ షాపింగ్ కింద కనిపిస్తుందో ఈ షాపింగ్ అంతా కూడా మనకి కన్యాకుమారి దేవి టెంపుల్లోనే మొత్తం సరౌండింగ్స్లో ఉంటుంది అన్నమాట.
టెంపుల్ అయితే ఇదండి. సో మనకి అలౌ చేసినప్పుడు మనము విజిట్ చేస్తాము. సో ఈలోపు మనకి కావాలంటే ఈ షాపింగ్ అంతా కూడా మనము చూడొచ్చు. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Like, share and comment.